ఆ.
ఏంట్రా వ్యావ్ వ్యావ్ అంటావు?
ఎగ్
కాకరిసినట్టుంది. ఏం కర్రీ చేస్తున్నావు? బంగాళదుంపనా?
మ్మ్.
లైక్ అమ్మా, లైక్ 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 ఇవ్వు. హాయ్ అమ్మయ్యా, వచ్చేసారా? లక్కీ సిస్టర్ దోశ పక్కన పొటాటో కర్రీ. ఇద్దరు వంటలే చూపిస్తారా సిస్టర్? ప్రెసెంట్ అయితే వంటలే చూపిస్తాము. Super super, thank you so much.
Rice.
పొద్దు పొద్దున్నే రైస్ కర్రీస్ మామూలుగా లేదే.
మరేం చేస్తాం, మూడు పూటలు ఒకేసారి వండుకుంటున్నాం. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
ఓరే నాయనో, బ్యాచులర్ బ్యాచులర్ అన్నమాట. బ్యాచులర్ జీవితం కొనసాగిస్తున్నారు. ఇంకొకరు ఎవరు సిస్టర్? నా తమ్ముడు, మా తమ్ముడు Dayakar Babu. Like done sister, thank you so much lucky sister. నిద్రపోతుంది. గుడ్ మార్నింగ్ దయాకర్, ఎవరో అనుకున్నా నువ్వేనా? మ్మ్, సరే. మాది dosa chicken curry. Lucky sister దోశలు మాకు పంపిస్తారా?
కావాలా కావాలా?
తిను తిను.
Good morning lucky sister.
Twenty one members ఉన్నారు. హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
ఈ లైవ్ నాకు ఎంతమంది వస్తున్నారు? ఉషాకి రావట్లేదు.
Good morning, welcome to our live. Please like చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తినండి మరి, మాకు పెడతారా ఏంటి? కంపల్సరీ వస్తే కంపల్సరీ పెడతాం. వాట్సాప్లున్నాయి, షేర్లున్నాయి, వస్తే డైరెక్ట్ గా పెడతాం. నిన్న ఉషా సిస్టర్ గులాబ్ జామ్ చేసి తనే తింది. ఈరోజు చికెన్ మీరే తినండి. అలా ఏం కాదు లక్కీ సిస్టర్, మీరు వచ్చేసేయండి బయలుదేరి, కలిసి తిన్నాం. బ్యాచిలర్ అయినా బానే చేసావు దయాకర్. ఉమ్, తమ్ముడు వంటలు
అంతా మా అక్క అస్తం, మా అక్క ట్రైనింగ్.
బా అన్ని అబద్ధాలు ఏం లేదు, ఇప్పుడు నేర్పించాను మా బొంద.
మీ లైవ్ లో మీరు డబ్బు కట్టకండి, మరి ఇంకెవరు డబ్బు కట్టాలమ్మా?
ఏం కాదులే, కొట్టకపోయినా బాధ లేదు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హెల్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కామెంట్ కామెంట్ కామెంట్, కాసేపు మాట్లాడండి.
ఇప్పుడు నేర్చుకోకపోతే పెళ్ళైనాక పెళ్ళాం చేత కాలేదనుకో, ఇద్దరం కూర్చొని కొట్టుకుని ఉండాలా.
అప్పుడు నేర్చుకుంటారులే.
అదే ఎవరో ఒకరికి వస్తే ముందలా.
ఉమ్. ఇంకేంటి? ఉషా ఎటుపోయింది? ఉషా రాలేదు.
అనిల్ ఏం చేస్తున్నాడు?
అనిల్ ఇంకా నిద్ర లేవాల.
అబ్బో. ముసలమ్మ వాళ్ళు
ఉమ్, టిఫిన్ చేశారు. తా- తాత ఇప్పుడే లేచి టిఫిన్ చేశాడు. అమ్మమ్మ ఎప్పుడో తింది.
ఇప్పుడు లేచారు అందరూ.
ఆ
ఇప్పుడు లేచారు అందరూ.
అందరూ కాదు, తాతను అనిలే పడుకుంది. రాత్రి చికెన్ తిని. సిస్టర్ నేను హైడ్లో ఉంటాను, బ్రష్ చేస్తున్నా. Okay okay. ఏంటి ఉషా సిస్టర్ రాలేదు? ఉమ్, బిజీగా ఉందేమో.
బిజీగా ఉంటే పనిలో ఉంది. మార్నింగ్ కదా. లేదా నీ కాలేజీకి పంపించాలి, అన్నయ్యని తమ్ముడు పంపించాలి, వర్క్ ఉంటది కదా బాగా. నేను కరెక్ట్గా అందరు పని చేసుకునే టైంలోనే పెడతా, ఎందుకంటే నేను పని చేస్తా, లైవ్ చేస్తా. విడిగా ఉంటే మా బుడ్డోడు చేయనీడు, మా ఆయన చేయనీడు.
చికెన్ తెచ్చి చేసుకుందాం అనుకుంటే డబ్బులు ఉన్నట్లా.
ఏంటోరా తమ్ముడు, ఉన్న వాళ్ళ దగ్గరే ఉండట్లేదు, ఇక లేని వాళ్ళ పరిస్థితి ఏంటో.
అయ్యా మీరు ఉన్నోళ్ళు మేం కాదు.
ఎప్పుడు ఉండే నీ దగ్గరే లేకపోతే ఇక మా దగ్గర ఎలా ఉంటాయి చెప్పు. బ్యాంక్ ఏటీఎం కార్డు ఇవి నువ్వు.
నీ ఇందాక ఇరవై ఒక్క మంది దాకా వచ్చారు, ఇప్పుడు ఎవరు లేరు.
ఆ?
ఇందాక ఇరవై ఒక్క మంది దాకా వచ్చారు, ఇప్పుడు ఎవరు లేరు ఏంది?
అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంటారు. నా లైవ్కి అసలు ఎవరు రారు. ఉషా అన్న నయం, ఉషా లైవ్కే నయం. వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. నా లైవ్కి అసలు ఎవరు రారు. నేను ఎప్పుడో అమావాస్య పున్నమికి పెడుతుంటే ఎందుకు వస్తారు ఇంకా? డైలీ పెడతా ఉంటే వస్తారు. Hi sister, hi Shiva sister, ఎలా ఉన్నారు? Good morning, welcome to our live. Thank you so much Shiva sister. చాలా రోజులైతుంది. టిఫిన్ చేశారా? చేశాను సిస్టర్, మీరు చేశారా టిఫిన్? ఎలా ఉన్నారు? Thank you so much. Fourth like done. Thank you so much sister. Five members ఉన్నారు. హెడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. టిఫిన్ చేశారా సిస్టర్? ఏం తిన్నారు?
ఒక్కొక్క పాయ ఐదు రూపాయలు అన్ని సమానం. ఎన్ని పాయలు అయితే అన్ని రూపాయలు ఉంటాయి.
పని అయిందా? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను సిస్టర్, అందరం బాగున్నాం.
ధనియాలు ధనియా ఐదు రకాలు వేయాలి. మసాలా ఐదు రకాలు.
టిఫిన్ ఇంకా తినలేదు సిస్టర్, మీరు తిన్నారా? నేను తిన్నాను, దోశ దోశ తిన్నాను నేను.
వాడు
Dosa with chicken curry.
అందుకే నేను అడిగి లేట్ తీసుకోండి. పాలు పెరిగితే నాకు నష్టం.
మీ పిల్లలు స్కూల్ కి వెళ్ళారా? మా బుడ్డోడు ఇంకా స్కూల్ కి వెళ్ళేంత ఎదగలేదు, టైం ఉంది. లైవ్ పెట్టేశారు మార్నింగ్ మార్నింగ్. నిన్న అస్సలు ఏం పెట్టలేదు సిస్టర్ లైవ్, అందుకని ఈరోజు పని చేసుకుంటూ లైవ్ పెట్టా, కుదరట్లేదు. పని ఇంట్లో పని ఎక్కువైంది, ప్యాకింగ్ బాగా ఎక్కువైపోయింది, ప్యాకింగ్ వర్కింగ్. అవునా సిస్టర్? మా బుడ్డోడికి పదవ నెలగా, మా బుడ్డోడు బడికి పోయే టైం ఇంకా ఓ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంది.
ఐదు రూపాయలు
ఓకే ఓకే సిస్టర్.
చిన్న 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 మొక్కలు ఉంటే అమ్మాయి
మీ పిల్లలు వెళ్ళారా స్కూల్ కి? టూ కిడ్స్ టూ కిడ్స్ అని చెప్పారు కదా.
అవసరం
ఏం ప్యాకింగ్ చేస్తారు? మసాలా దినుసులు.
మసాలా చేసుకుంటే పొడి చేసుకోవాలనుకుంటే ధనియాలు
మసాలా దినుసులు
గరం మసాలా పొడి చేసుకోవాలి. అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్.
ఇలా చూస్తున్నారా శివ సిస్టర్? చూస్తున్నారా? నువ్వేందయ్యా అలానే చూస్తున్నావు దయా?
ఏందా ఇది?
షాప్ ఏం లేదు సిస్టర్, ఓన్ గా మనమే ప్యాకింగ్ చేసి హోల్సేల్ కి వేస్తాం షాప్స్ కి. చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, వాటికి మా వారు హోల్సేల్ గా వేస్తారనమాట.
యూట్యూబ్లో నడుపుతున్నాడుగా, చేస్తున్నాడేమో యూట్యూబ్లో.
ఇప్పుడేలే వచ్చింది.
మౌనిక యూట్యూబ్లో ఉంది. యూట్యూబ్ ఛానల్ చేసేటప్పుడు అబ్బాయి వచ్చాడేమో
సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి.
యూట్యూబ్ సెర్చ్ నేను ఫోన్ చూసుకుంటే కిడ్స్ ఛానల్ పెట్టాలని.
దయాకర్ ఉన్నాడు. కలిపానులే లైవ్ వాడికి కూడా. వాడే కలపమన్నాడు. ఆయన కూర చేస్తున్నాడు అంటే కూర చూపిస్తాను కలపమంటే కలిపాను. శివ సిస్టర్ ఉన్నారా? అదే మా బిజినెస్
దగ్గర చూసి నేర్చుకున్న అన్ని కూరలు.
ప్యాకింగ్.
అన్ని బావ దగ్గర చూసి నేర్చుకున్న కూరలు.
నిందాకేమో నన్ను అంటున్నావు, ఇప్పుడే మీ బావ అంటున్నావు.
ట్రైనింగ్ నువ్వు ఇచ్చావు, బావ దగ్గర కొన్ని కొన్ని నేర్చుకున్నా.
ఆ, కొంతమంది ప్యాక్ చేస్తారు కదా, అమౌంట్ ఇస్తారు, అలా చేస్తున్నారేమో అని అడిగాను సిస్టర్. ఉమ్, ఆ, పర్లేదు సిస్టర్, పర్లేదు, కనుక్కుంటే ఏం కాదులే. కానీ మనమే ఓన్గా తెచ్చి కేజీ లెక్కన తీసుకొచ్చి మనమే సొంతంగా ప్యాకింగ్ చేసి షాపులకి హోల్సేల్ వేస్తాం అన్నమాట. గుడ్ మార్నింగ్ రెడ్డి గారు, good morning. Welcome to our live. Fifth like, thank you so much Reddy గారు. ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? ఉన్నా ఉన్నా సిస్టర్. ఫుల్ వర్క్ ఉంటది, సేల్ అవుతూ ఉంటాయి, మనం చేస్తూ ఉండాలి. ఎక్కడ వేస్తారు సిస్టర్ అంటే ఎక్కడ ఉంటారు మీరు? తెనాలి. తెనాలి సిస్టర్ మాది, మేము తెనాలిలో ఉంటాము. చుట్టుపక్కల ఉంటాయి కదా, మా దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం వెళ్తాడు. చిన్న చిన్న కొట్లు ఉంటాయి కదా, వాటికి వేస్తారనమాట. ఓకే. హెర్బాలైఫ్ షేక్ అర్థమైంది sister. Okay sister, thank you so much. Reddy గారు ఇక్కడ ఏమో పెట్టారు, నాకేం అర్థం కాలేదు.
అక్క నా దాంట్లో ఛార్జింగ్ లేదు, నేను పోతున్నా.
పోతున్నావా? ఛార్జింగ్ పెట్టుకొని ఉండు.
వామ్మ.
మళ్ళీ హాయ్ హాయ్ అన్నా, మళ్ళీ వచ్చేసావు, thank you so much. Tiffin చేసావా అన్నా? బుడ్డోడు ఏం చేస్తున్నాడు మరి సిస్టర్? పడుకున్నాడు. ఐదింటికి లేచాడు. కాసేపు ఆడాడు. కొంచెం తిన్నాడు. కొంచెం సేపు ఆడి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ like thank you so much అన్న. న్యూట్రిషన్ షేక్ హెర్బల్ లైవ్ అంటే అవునా? Like like thank you so much. Lucky sister good morning. Usha sister good morning. Usha రాలేదు రెడ్డి గారు. సిక్స్త్ లైక్ చేశాను. Thank you so much బాబాయ్ గారు. ఎలా ఉన్నారు? Good morning. Welcome to our live. చాలా రోజులైతుంది బాబాయ్ గారు మీరు రాక. బాజీ అన్న support, thank you so much అన్న. Good morning, very good morning బాబాయ్ గారు. God blessing always. Thank you so much. ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? ఓకే సిస్టర్, కొంచెం వర్క్, మళ్ళీ వస్తాను లైవ్ ఉంటే. Bye sister. Thank you so much sister. Thank you for supporting. Okay వెళ్ళండి. టూర్ వెళ్ళాను. అవునా బాబాయ్ గారు, మరి తిన్నారా? తొమ్మిదిన్నర అవుతుంది కదా time. Tiffin tea done. Okay okay. ఎక్కడికి వెళ్ళారు టూర్కి? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా అమ్మా? మేము బాగున్నాం బాబాయ్ గారు, తిన్నాము. దోశ తిన్నా నేను. Like subscribe please. Comment comment please. Thank you so much for supporting బాబాయ్ గారు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. బాజీ అన్న ఉన్నావా? రెడ్డి గారు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఆ. దయా ఉన్నావా?
ఉన్నా ఉన్నా.
ఆ ఉన్నానండి. టిఫిన్ చేశారా? ఏం తిన్నారు రెడ్డి గారు? మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
ఓయ్, ఏందో అంటున్నాడు.
ఇప్పుడే లేచాడు.
హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. కాసేపు సరదాగా మాట్లాడండి. రెడ్డి గారు ఉషాతోనేనా మాట్లాడేది? నాతో మాట్లాడారా? ఒంగోలు అవునా? మాది తెనాలి. చూసారా, మీరు అడగకుండానే చెప్పేశాను నేను.
మంచం ఎత్తారు.
ఆ,
అట్లా
ఇంకెక్కడ బట్టలన్నీ ఆరు ఆరేసాను.
తీసేసి బయట మంచం పెట్టారు.
అయిపోతుంది.
అరే ఇప్పుడు నువ్వు కట్ చేస్తే లైవ్ మళ్ళీ డిస్టర్బ్ అయిద్దాం.
నీదొక్కదానికే ఉండిద్ది.
సరే ఏం చేసుకో. మాకు ఫ్రెండ్స్ ఉన్నారు తెనాలిలో. అవునా? తెనాలిలో ఎక్కడా రెడ్డి గారు?
నిద్రపోయాను.
ఎగ్జాక్ట్లీ అడ్రస్ తెలీదు.
మెత్తగా కొట్టుకున్నాను ఎంత చూస్తాను
బస్ స్టాండ్ కి నియర్ బై. అవునా? Okay okay. వాణి అని పాత కంపెనీలో కొలీగ్ స్టిచ్చింగ్ చేస్తుంటారు. అవునా?
అదేలే. పక్క తిరుపక్క పక్క తిరుపక్క.
చెక్క
నేను టిఫిన్ చేశానండి రెడ్డి గారు, దోశ తిన్నాను.
చెక్క కేజీ
ఏది చెక్క రెండు అరవై.
మా కంపెనీలో కూడా ఒకరు తెనాలి నుంచి వర్క్ చేస్తున్నారు. పోసుకోమ్మా,
చెక్క సోపుగా ఉంది ఇరవై
ఆ?
పోసుకో.
చెక్క సోపుగా ఉందా?
చెక్క ఒకటి లవంగ ఎక్కువ వెయ్యి రూపాయలు. దాంతోపాటు ఏంటంటే చెక్క విడిగా అట్ట, లవంగ అట్ట, చెక్క లవంగ కలిపింది అట్ట మూడు. దీన్నే మసాలాకి చెక్క వేసుకోవాలి, లవంగం వేసుకోవాలి, దాంట్లో కావాలి. ఐదు రకాలకి ఇల్లు చేసాను.